ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 పథకాలను అమలు చేసేందుకు వడివడిగా అడుగులు వేస్తున్న క్రమంలో అచలం కేంద్రంగా ఇందిరమ్మ ఇళ్లను సైతం లాంఛనంగా ప్రారంభించి పేదలకు సొంతింటి కలలను సాకారం చేసుకునేందుకు 5 లక్షల రూపాయల వరకు అందించనున్నట్లయితే ప్రకటించారు. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకైతే ఇంకో 1 లక్ష రూపాయలు అదనంగా యాడ్ చేసి వారికి 6 లక్షల రూపాయల వరకు అయితే ఇందిరమ్మ ఇల్లులు కట్టుకునేందుకు గాను ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం చేయనున్నట్లయితే ముఖ్యమంత్రి ప్రకటించిన నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఇందిరమ్మ ఇల్లుల నమూనా ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలను సంబంధిత శాఖ అధికారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్లో ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు పేదవాళ్ళకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క నియోజకవర్గానికి మొదటి విడతలో ఇల్లు లేని పేదవాళ్ళకి వాళ్ళకు సొంత స్థలం ఉన్నట్లయితే 5 లక్షల రూపాయలను పూర్తి సబ్సిడీతో ఇవ్వడానికి మంజూరు ఉత్తర్వులు చేయడం జరిగింది. ఈ స్కీమ్ ఈరోజు భద్రాచలంలో రాములవారి సన్నిధిలో లాంచ్ చేయడం జరిగింది. దీనికి మా హౌసింగ్ కార్పొరేషన్ తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ స్కీమ్ ఇమీడియట్గా గ్రౌండింగ్ చేసి సక్సెస్ చేయడానికి మా డిపార్ట్మెంట్ తరఫున కృతనిశ్చయంతో ఉన్నామని తెలియజేస్తాం.
సార్, కొత్త ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా ఈ ఇంటి నిర్మాణ స్ట్రక్చర్ ఎలా ఉండబోతుంది?
ఈ స్ట్రక్చర్లో 400 చదరపు అడుగులకు తగ్గకుండా ప్రతి లబ్ధిదారుడు ఇల్లు నిర్మించుకోవాలి. దీంట్లో ఒక లివింగ్ రూమ్ ఉండాలి, ఒకటి కిచెన్ ఉండాలి, ఒక బెడ్రూమ్ ఉండాలి, దానికి టాయిలెట్ అటాచ్డ్, ఒక బాత్రూమ్ ఉండాలి. ఇది మినిమం రిక్వైర్మెంట్. వాళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ కట్టుకున్నా కూడా మేము పెద్దగా ఇబ్బంది ఏం లేదు. దానికి కూడా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది.
సార్, ఈ 5 లక్షల రూపాయల సొమ్ము అనేది విడతల వారీగా రిలీజ్ చేస్తారా లేకపోతే ఎట్ ఏ టైం చేస్తారా?
ఈ 5 లక్షల రూపాయలు 4 విడతలుగా రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఆ సొమ్ము ఎలా రిలీజ్ చేస్తారు?
మొదటి విడతగా బేస్మెంట్ కట్టుకున్న తర్వాత, రెండో విడత గోడలు పెట్టుకున్న తర్వాత, మూడోది స్లాబ్ వేసిన తర్వాత, నాలుగోది పూర్తయిన తర్వాత 5 లక్షల రూపాయలు వాళ్ళ సొంత ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ ఇందిరమ్మ ఇంటికి లబ్ధిదారులు ఎంపిక చేయాలంటే లబ్ధిదారుకి ఎటువంటి అర్హతలు ఉండాలి?
లబ్ధిదారుడు ఇల్లు లేని పేదవాళ్ళై ఉండి సొంత స్థలం కలిగి ఉన్న వాళ్ళైతే సరిపోతుంది. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కావాలి. మినిమం పేదవాళ్ళు అయి ఉంటే సరిపోతుంది.
సార్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ ఒకటే పథకం ఉందా, లేకపోతే మైనారిటీ వాళ్ళకి లేకపోతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇందులో ఇంకేమన్నా వెసులుబాటు కల్పించారా ఈ పథకంలో?
దీని మీద డీటెయిల్డ్ గైడ్లైన్స్ ఇంకా ఈ అతి త్వరలో ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతానికి 5 లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది.